మహబూబాబాద్ జిల్లాలో అంతర్జాతీయ బాలల దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఏకలవ్య మోడల్ బాలుర పాఠశాలలో మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో విద్యార్థులు సాంప్రదాయ నృత్యాలు, ఆటల పోటీల్లో పాల్గొని అలరించారు. ఉత్తమ ప్రదర్శన చేసిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. జిల్లా సంక్షేమాధికారిని సబిత మాట్లాడుతూ బాలబాలికలు ఆరోగ్యంగా ఉంటేనే తమ ఆశయాలను సాధించగలరని ఉపాధ్యాయులు సన్మార్గంలో నడిపించి ఉన్నత స్థాయికి చేరువ చేయాలని కోరారు.
ఈ బాలల అంతర్జాతీయ బాలల దినోత్సవం సందర్భంగా పిల్లలకు వారం రోజుల పాటు కార్యక్రమాలు, వాళ్ళకు పెయింటింగ్స్, గేమ్స్, ఇవన్నీ స్పోర్ట్స్ కండక్ట్ చేయడం జరిగింది. వారికి గెలిచిన వారికి అవార్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కల్చరల్ యాక్టివిటీస్ కూడా పిల్లలు చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి చేయడం జరిగింది. ఆ తర్వాత అందరూ పెద్దలు, వ్యక్తులు చాలా మంచి సందేశాత్మకమైన సం- సందేశాలు ఇవ్వడం కూడా జరిగింది. ఇందులో చాలా పేదరికంలో ఉండి తల్లి తండ్రి లేక ఆర్ఫన్స్, సెమీ ఆర్ఫన్స్ పిల్లల్ని ఈ గర్ల్స్ హోమ్లో, చిల్డ్రన్స్ గర్ల్స్ హోమ్లో జాయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా బాయ్స్ హోమ్లో కూడా జువెనైల్ జస్టిస్ బాయ్స్ హోమ్ కాబట్టి ఎవరైనా చిన్న చిన్న దొంగతనాలు, నేరాలు చేసినటువంటి పిల్లల్ని కూడా ఇందులో అడ్మిషన్ ఇప్పించి వాళ్ళకు చదువుకునేటట్టు ఆ, వాళ్ళు ప్రయోజకులుగా.